Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఏది ఏమైనా సరే సృష్టికి విరుద్ధంగా చేయడం కూడా ఒక కళే. మండు వేసవి, కనీసం రోడ్డుపై వెళ్దామన్నా సరే చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో గ్రీనరీ కోసం ల్యాండ్ ఏర్పాటు చేస్తున్నారు నగరపాలక సంస్థ వారు. ఈ ల్యాండ్ ఒక ప్రక్క నుంచి ఏర్పాటు చేస్తున్నారు. ఎండిపోయిన ల్యాండ్ దర్శనమిస్తుంది. బోల్డంత ఖర్చు. ఇది ఎవరు పెట్టుకుంటారు? ఈ ప్రజాధనం ఈ విధంగా దుర్వినియోగం ఎందుకు? పైగా వీటికి పోసే నీరు కూడా మనం త్రాగే క్లోరిన్ వాటర్, శుద్ధి చేసిన నీరు. శుద్ధి చేసిన నీరు ఎవరైనా మొక్కలకు పోస్తారండి? తెలిసిన వారు ఎవరైనా సరే. కానీ ప్రజాధనం ఏ విధంగా దుర్వినియోగం చేయాలి, ప్రజల సొమ్మేగా, మాది కాదుగా అన్నట్టుగా మండు వేసవిలో ఈ ల్యాండ్ వర్క్స్ చేయడం పట్ల పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ప్రజాధనం ఎంత దారుణంగా, అంత చదువులున్న వాళ్ళు కూడా చదువుకోని వారిలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని ప్రజలు చెప్పుకుంటున్నారు. చదువుకోని వాడైనా సరే వాళ్ళకి తెలుస్తుంది ఏది చేయొచ్చు ఏది చేయకూడదు. మరి వీళ్ళకి ఎందుకు తెలియడం లేదు? వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.